అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి డిసెంబర్ 24వ తారీఖు. ఈరోజు నేను సిటీ అయితే వచ్చేసాను, కువైట్ సిటీ. చాలామంది అయితే కువైట్లో వీసాలు అయితే తీస్తారు. Agreement ఎక్కడ చేయించాలో తెలియక కొంతమంది బ్రోకర్స్కి అయితే ఇస్తూ ఉంటారు డబ్బులు. అయితే ఇప్పుడు Agreement అయితే అప్లై చేయడానికి అయితే వచ్చాను. ఆ బిల్డింగ్ పేరు వచ్చి చూసారా, బెహబెహాని. ఈ బెహబెహాని బిల్డింగ్ కాంప్లెక్స్ వచ్చి కువైట్ సిటీలో అయితే ఉంటుంది. ఈ బిల్డింగ్ పేరు వచ్చి బెహబెహాని కాంప్లెక్స్, కువైట్ సిటీ. ఈ బిల్డింగ్లో 19వ ఫ్లోర్లో అయితే మన అగ్రిమెంట్లు అయితే ఇదే బెహబెహాని కాంప్లెక్స్ కువైట్ సిటీలో అయితే ఉంటుంది. ఈ కాంప్లెక్స్లోనే ఒక ఫ్లోర్లో అయితే మన అగ్రిమెంట్లు అయితే తయారు చేస్తారు మన ఇండియా అంబసీ. ఇది ఒరిజినల్ అంబసీలు ఇవి. ప్రాసెస్ ఎలా ఉంటుందో, ఏమేమి పేపర్లు కావాలో నేను పైకి వెళ్ళి నేను మీకు చెప్తాను. అలాగే ఈ లొకేషన్ వచ్చి నేను ఫస్ట్ కామెంట్లో అయితే కామెంట్ చేస్తాను లొకేషను. ఈసారి ఎవరైనా రావాలనుకుంటే బ్రోకర్ నమ్ముకోకుండా మీరే డైరెక్ట్గా వచ్చి అప్లై చేయొచ్చు. ఈరోజు అప్లై చేసామంటే 20 డేస్లో మనకి Agreement అనేది వస్తుంది. లోపలికి అయితే వెళ్దాం చూడండి. బిల్డింగ్ దగ్గర అయితే పార్కింగ్ అయితే ఉండదు. పక్కన ఇదిగో పార్కింగ్ అయితే బిల్డింగ్ కట్టారు. ఈ పార్కింగ్లో అయితే కారు పెట్టుకోవాలి. ఎంట్రన్స్ అయితే చూడండి ఎలా ఉందో. గ్రౌండ్ ఫ్లోర్ ఇదంతా. ఫ్లోర్లో నుండి వెళ్ళిన తర్వాత కొంచెం ఫ్రంట్ చూడండి, అక్కడ లిఫ్ట్లు ఉంటాయి. ఇక లిఫ్ట్లు అయితే వచ్చేసాయి చూసారా. లిఫ్ట్లోకి అయితే వెళ్దాం. చూడండి ఈ బిల్డింగ్లో ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయో చూడండి. దగ్గరగా 19 ఫ్లోర్లే ఉన్నాయి. మనం 19వ ఫ్లోర్లోకి అయితే వెళ్దాం.
19th floor.
వచ్చే అప్లై చేయాలంటే కావాల్సిన కాపీలు, మన వీసా ఫస్ట్ వీసాస్ ఇస్తాం కాబట్టి వీసా కాపీ, అలాగే వీసా ఇచ్చిన అంటే ఆ సార్ కువైటీ పతాక కాపీ, అలాగే ఇండియా నుంచి వచ్చే వాళ్ళ పాస్పోర్ట్లు, అలాగే వాళ్ళ ఫోన్ నెంబరు, ఈ నాలుగు కూడా ఇచ్చామంటే మనకు Agreement అయితే తయారవుతుంది. అప్లై చేస్తాం, మళ్ళీ 20 రోజులకు వద్దాం. నేనైతే Agreement అయితే అప్లై చేశాను. అక్కడ డబ్బులు వచ్చి 59 దినార్లు అయితే అయ్యింది. 20 డేస్లో అయితే మళ్ళీ మనం వెళ్ళి మనకు రిసిప్ట్ అయితే ఇచ్చాడు. ఆ రిసిప్ట్ పట్టుకుని వెళ్ళామంటే మరలా మనకు Agreement పేపర్లు అయితే ఇచ్చేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లొకేషన్ నేను ఫస్ట్ కామెంట్లో అయితే లొకేషన్ పెడతాను, బెహబహానీ కాంప్లెక్స్. అలా ఒకసారి చూడండి, బెహబానీ కాంప్లెక్స్ పక్కనే పార్కింగ్ కూడానే. ఓకే, ఇదిగో చూడండి లొకేషను. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
Bye bye.